Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు తెలుసుకున్నాం. మీరైతే లైక్ అయితే కొట్టి వీడియో చివరి దాకా అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొక్కజొన్న స్వీటు పది నుండి పన్నెండు రూపాయలు, మొక్కజొన్న నార్మల్ పది నుండి పన్నెండు రూపాయలు, చిన్నెరగడ్డలు కిలో నలభై ఐదు నుండి యాభై రూపాయలు, ఉల్లగడ్డలు పద్ పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, అరటికాయలు గెల ఐదు వందలు, గింజగడ్డలు కిలో పది నుండి పన్నెండు రూపాయలు, మిరపకాయలు నలభై నుండి నలభై ఎనిమిది రూపాయలు, లలితా వంకాయ క్రేట్ అయితే రెండు వందలు, అంకూర్ క్రేట్ అయితే మూడు వందల యాభై, సిద్ధార్థ క్రేట్ అయితే ఐదు వందలు, వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు కిలో, గ్రీన్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, బెండకాయలు ఇరవై నుండి ఇరవై నాలుగు రూపాయలు, పచ్చకాకర ఇరవై ఐదు రూపాయలు, చిట్టి కాకర ముప్పై రూపాయలు, తెల్ల కాకర ముప్పై రూపాయలు, అలసంద ఇరవై ఐదు రూపాయలు, మడికాయలు ముప్పై రూపాయలు, బీరకాయలు ముప్పై రూపాయలు, అనపకాయలు ముప్పై నుండి ముప్పై రెండు రూపాయలు, మునక్కాయలు ఎనభై నుండి నూరు రూపాయలు, బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి పది నుండి పదహైదు రూపాయలు, చిక్కుడు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, క్యారెట్ పదమూడు నుండి పదహారు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై రెండు పూలు అయితే నాలుగు వందలు, క్యాబేజీ నలభై నుండి నలభై ఐదు కిలోల బస్తా అయితే రెండు వందల యాభై రూపాయల నుండి మూడు వందలు, కీరకాయలు కిలో ఆరు వందలు, బూడిద గుమ్మడి పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, స్వీట్ గుమ్మడి పది రూ పది రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్లో ఈరోజు ధరలు.